Good morning Vestige. నా పేరు Natesh, నేను మచిలీపట్నంలో ఉంటాను. వెస్టీజ్ కంపెనీలో యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్గా నేను వర్క్ చేయడం జరుగుతుంది. గత 5 ఇయర్స్ నుంచి వెస్టీజ్ కంపెనీలో వర్క్ చేసుకుంటూ మంచి ఆరోగ్యం పొందుతూ చాలామందికి, కొన్ని వేల మందికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ హ్యాపీ లైఫ్ను లీడ్ చేయడం జరుగుతుంది. ఈ రోజున ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, మన వెస్టేజ్ కంపెనీలో ఉన్నటువంటి అద్భుతమైన అందరికీ అవసరమైనటువంటి వాటర్ purifier గురించి ఈ రోజున మీకు చెప్పాలని నేను వీడియో చేయడం జరుగుతుంది. మన కంపెనీ, మన వెస్టేజ్ కంపెనీ ఎలాంటి మధ్యవర్తులు లేకోకుండా వెస్టేజ్లో ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ కోసం కేవలం షార్ప్ వాటర్ ప్యూరిఫైర్ని మనకు తీసుకురావడం జరిగింది. ఇది ఒక వినూత్నమైన ప్రొడక్ట్ అనేది. వాటర్ అనేది మనం ఈ రోజున తాగే వాటర్ ఎలా వస్తున్నాయని చూసుకుంటే, మన వాటర్ తాగే వాటర్ ద్వారా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. ప్లస్ దానికి కారణం ఏంటంటే వాటర్లో ఉండే ఇంప్యూరిటీస్, మలినాల వలన మనకి చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ రోజున వైరల్ ఫీవర్స్ కావచ్చు, ఎసిడిటీ సమస్యలు కావచ్చు, లేదంటే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, చాలా రకాల సమస్యలు వాటర్ ద్వారానే మనకి ఆ సమస్యలు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మానవ శరీరం 70% వాటర్తోనే నిండి ఉంటుంది. ఎందుకంటే వాటర్ అనేది చాలా కీలకం. ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా తీసుకునే వాటర్ చాలా ప్యూరిఫికేషన్ అనేది చాలా బాగుండాలి. అంటే ఒక శుద్ధమైన వాటర్ అనేది తీసుకోవడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతాం. నౌ డేస్ మనం మంచి వాటర్ని తీసుకోలేకపోతున్నాం. దానికి కారణం చూసుకుంటే ఈ రోజున అంతా కూడా పొల్యూషన్ అనేది పెరిగిపోయింది. ప్రతిదీ కూడా మనకి ప్లాస్టిక్ పొల్యూషన్ కావచ్చు, లేదంటే వాయు పొల్యూషన్ కావచ్చు, ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, భూగర్భ జలాల పొల్యూషన్స్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కాలువలు కావచ్చు, చెరువులు కావచ్చు, నదులు కావచ్చు, సముద్రాలు కావచ్చు, ఇవన్నిటి ద్వారా భూగర్భ జలాల్లో ఉన్న నీరు కూడా పొల్యూషన్ అవడం ద్వారా మనకి తాగే వాటర్లో ఇంప్యూరిటీస్, మలినాలు ఎక్కువగా రావడం ద్వారా ఈ రోజున చాలా మంది అనారోగ్య సమస్యలుతో బాధపడుతున్నారు. దానికి అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి మంచి వాటర్ని తీసుకోవడానికి మన వెస్టేజ్ కంపెనీ ఒక వండర్ఫుల్ వాటర్ ప్యూరిఫైర్ని తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ ప్రైస్తో, రీజనబుల్ ప్రైస్తో అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఒక ఎక్స్ట్రాడినరీ వాటర్ ప్యూరిఫైర్ని తీసుకురావడం జరిగింది. ప్లస్ దీని గురించి మనం మాట్లాడుకోవాలంటే మన వాటర్లో చాలా రకాలు ఉంటాయి. Physical impurities, chemical impurities, biological impurities అనే ఒక 3 రకాల మలినాలు ఉంటాయండి. ఆ మలినాలన్నిటిని కూడా 100% ప్యూరిఫై చేసే ఒక మంచి వాటర్ ప్యూరిఫైర్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫిజికల్ ఇంప్యూరిటీస్ మనకి కంటికి కనిపించే ఇసుక, మట్టి, బూడిద లాంటి వాటిని కూడా మనం ఈ యొక్క వాటర్ ప్యూరిఫైర్ ద్వారా మనం క్లీన్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా కెమికల్ ఇంప్యూరిటీస్, క్లోరిన్ కావచ్చు, సల్ఫేట్ కావచ్చు, ఇలాంటి మళ్ళీ మన కెమికల్స్ ఏవైతే ఉన్నాయో వాటర్లో ఉన్న కెమికల్స్, ఈ కెమికల్స్ ద్వారా కూడా మనకి చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాంటి కెమికల్స్ 0.005 మైక్రాన్స్ కలిగిన ఈ యొక్క కెమికల్ను కూడా ఈ యొక్క వాటర్ ప్యూరిఫైయర్ అనేది రిమూవ్ చేస్తుంది. దాంతో పాటుగా బయలాజికల్ ఇంప్యూరిటీస్ అంటే మీకు తెలిసే ఉంటుంది, నాచు, ప్రోటోజావా, వైరస్ లాంటి ఇలాంటి బ్యాక్టీరియాను కూడా ఈ యొక్క వాటర్ ప్యూరిఫైయర్ అనేది 100% డిస్ట్రాయ్ చేస్తుంది. ప్లస్ ఇలాంటి ఈ యొక్క ఇంప్యూరిటీస్ అన్ని కూడా రిమూవ్ చేసి ఒక స్వచ్ఛమైన 100% 99.99% స్వచ్ఛమైన వాటర్ని అందించి ఒక మన ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరిచే విధంగా ఈ యొక్క వాటర్ ప్యూరిఫైయర్ అనేది మీకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైస్, చాలా మంది అనుకుంటారు రేట్ ఎక్కువ అనుకుంటారు. ఈ యొక్క బడ్జెట్లో మన వెస్టేజ్ కంపెనీ ఇచ్చే బడ్జెట్లో చాలా తక్కువ ప్రైస్ అనేది మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ఇంత క్వాలిటీ వాటర్ ప్యూరిఫైయర్ అనేది చూసుకుంటే మార్కెట్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్లో మనకి ఈ యొక్క వాటర్ ప్యూరిఫైయర్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక సింగిల్ ఇన్వెస్ట్మెంట్ జస్ట్ మనం ఒక్కసారి ఈ యొక్క ప్రొడక్ట్ అనేది పర్చేజ్ చేసుకుంటే ఇంచుమించుగా 10 years అనేది మనం వాడుకోవచ్చు. ఫిల్టర్స్ రీప్లేస్మెంట్ చేసుకుంటే ఒక 10 years వాడుకోవచ్చు. ఇది ఎందుకు మనం ఈ యొక్క ప్రొడక్ట్కి మనం పర్చేజ్ చేయాలనేది ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఈ రోజు నా ప్రతి ఇంట్లో కూడా నలుగురు ఉంటే నలుగురు 4 మొబైల్స్ యూజ్ చేస్తున్నారండి. ఒక్కొక్క మొబైల్ వచ్చేసి 25,000 రూపీస్ లేదే ఒక మంచి మొబైల్ అనేది లేదు. అంటే ఇన్వెస్ట్మెంట్ చూడండి, మనం మనకు కావలసిన మొబైల్కి మనం మాట్లాడుకోవడానికి కొన్ని వేలు ఖర్చు పెడుతున్నాం, లక్షలు ఖర్చు పెడుతున్నాం. జస్ట్ మనం ప్రతిరోజు ఒక మనిషి ఒక 3 నుంచి 5 లీటర్లు వాటర్ తీసుకోవడానికి మనం ఎంత ఖర్చు పెట్టాలి. ప్లస్ ఒక సింగిల్ ఇన్వెస్ట్మెంట్తో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వాటర్ తాగి మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారండి. ఇది చాలా విషయాలు దీని గురించి మాట్లాడుకోవాలంటే చాలా టైం పడుతుంది, ఒక వీడియోలోనే చేయాలంటే అవ్వదు. కాబట్టి దీని యొక్క ఇన్ఫర్మేషన్ అనేది కూడా www.myvestige.com లో ఉంటుంది, మీరు అవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా మన వాటర్ ప్యూరిఫైయర్ అనేది చాలా కొన్ని వందల వేల మంది యూజ్ చేస్తున్నారు. అందులో వన్ ఆఫ్ the person మన వెస్టీజ్ డిస్ట్రిబ్యూటర్ మన మధు సార్ కూడా ఉన్నారు. సార్ కూడా ఒక 2 years నుంచి వాటర్ ప్యూరిఫైయర్ యూజ్ చేస్తున్నారు. వాటర్ ప్యూరిఫైయర్ యూజ్ చేసిన తర్వాత తన యొక్క హెల్త్ ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంది, ప్లస్ సార్ ద్వారా ఏమన్నా వాటర్ ప్యూరిఫైయర్స్ ఎవరికన్నా కస్టమర్స్కి ఇచ్చారా అనేది సార్ మాటలోనే తెలుసుకుందాం. Hi sir. Hi sir, welcome sir.
Good morning, good morning Vestige sir.
Good morning. మీరు ఎప్పుడు ఈ యొక్క ప్రొడక్ట్ అనేది పర్చేజ్ చేశారు సార్?
2 years.
2 years అవుతుంది. ప్రొడక్ట్ పర్చేస్ చేయకముందు మీ యొక్క వాటర్ ఎలాంటి వాటర్ తీసుకునేవాళ్ళు, పర్చేస్ చేసిన తర్వాత ఈ యొక్క వాటర్ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, మీ యొక్క హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా బెనిఫిట్ ఏమైనా చూడగలిగారా వాస్తవంగా మాట్లాడుకుంటే?
ఖచ్చితంగా సార్. గతంలో అయితే మేము మినరల్ వాటర్ వాడేవాళ్ళం.
Mineral water.
Mineral water లేదంటే ట్యాప్ వాటర్ని అయితేనేమో మంచిగా వచ్చేవి కాదు.
ఓకే
మినరల్ వాటర్ వాడటం వల్ల ఏమైందంటే నెక్ దగ్గర C5 C6 problem రావడం జరిగింది. అంటే ఎక్కువగా మినరల్ వాటర్ వాడటం వలన బోన్స్ అనేవి కొంచెం అరిగిపోవటం అలాంటివి జరిగి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి.
Okay sir.
నేను ఎప్పుడైతే ఈ వాటర్ ప్యూరిఫైయర్ వాడానో, ఇది వాడటం వలన ఈ 6 రకాలుగా ఫిల్టర్ అవటము, అదేవిధంగా బయట నుంచి వాడే వాటర్ ఏదైతే ఉందో దాని ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ అయ్యాయి.
Yes
దాంతోపాటు ఒక మంచి ఆరోగ్యకరమైన వాటర్ తాగటం, దీంతోపాటు సిఎండి డ్రాప్స్ కూడా వాడటం ద్వారా హెల్త్కి మంచి ఇప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి వాటర్ ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కంట్రోల్ అయ్యి ఒక మంచి వాటర్ నేను నా ఫ్యామిలీ తాగటానికి మంచిగా షార్ప్ వాటర్ purifier అనేది బాగా యూజ్ అయింది.
sir,
నేను వాడటమే కాకుండా నా ద్వారా చాలామందికి ఈ వాటర్ ప్యూరిఫైయర్ అనేది సజెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక మంచి హెల్దీ ఫ్యామిలీని ఈ వాటర్ ప్యూరిఫైయర్ ద్వారా మేము పొందుకోవడం జరిగింది. Thank you, wish you well.
very good sir. Plus ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ వాటర్ ప్యూరిఫైయర్ అనేది మార్కెట్తో కంపేర్ చేసుకుంటే రేటు ఎక్కువగా ఉందా, తక్కువగా ఉందా? అసలు ఎలాంటి ప్రైస్ కంపెనీ పెట్టింది, అందరూ కొనే విధంగా ఈ యొక్క ప్రైస్ ఉందా అనేది మీ మాటలో చెప్పండి.
ఖచ్చితంగా సార్, మనకి ఒక మొబైల్ కోసం పెట్టే ఖర్చు ఏదైతే ఉందో అది ఇక్కడ దీనికి పెట్టుకుంటే ఇది ఆరోగ్యం. బయట మొబైల్ అంటే ఏంటంటే మనకి అది అవసరమనే జస్ట్ మాట్లాడుకోవడానికి వాడే మొబైల్ కోసమే మనం 30-40 వేలు ఖర్చు పెట్టే బదులు మన ఆరోగ్యం కోసం, మన ఫ్యామిలీ ఆరోగ్యం కోసం ఈ వాటర్ మంచి వాటర్ తాగితే మనకి మంచి మన హెల్త్ అనేది బాడీలో 70 to 80% వాటరే కావాలి కాబట్టి అది మనం బాడీలోకి వెళ్ళే వాటర్ ఏదైతే ఉందో అది మంచి ప్యూరిఫైడ్ వాటర్ అయితే ఇంకా మంచి హెల్త్ అనేది మనకి వాటర్ ద్వారానే చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి మనం తగ్గించుకోవచ్చు.
Yes
మంచి వాటర్ తాగటం వలన రకరకాల ప్రాబ్లమ్స్, డాక్టర్ దగ్గరికి వెళ్ళే సమయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ తగ్గించుకోవచ్చు. దాంతోపాటు మనకి ఆరోగ్యం వస్తుంది. మన సెల్ యాక్టివ్గా ఉండాలంటే మెయిన్ పాత్ర ఏంటంటే వాటర్ అనేది ఖచ్చితంగా మెయిన్ రోల్ ఉంటుంది సార్.
yes yes 100%.
ఈ వాటర్ వాడటం వలన చాలా మనకి జాండీస్ కావచ్చు, అదేవిధంగా మోషన్స్ కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, కలరా కావచ్చు, ఇలాంటి ఏదైతే ఉందో వానాకాలం ఎక్కువ వాటర్ పొల్యూషన్ అవుతాయి. అలాంటి పొల్యూటెడ్ వాటర్ తాగినప్పుడు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చాలా వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఉంటాయి. కానీ వెస్టీజ్ వాటర్ ప్యూరిఫైయర్ వాడుకోవటం వలన నేను నా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లోజ్ అయిపోయినాయి. మంచిగా ఈ వాటర్ తాగటం వలన మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది sir.
Very good sir, all the best.
Thank you.
Friends, ఇక్కడ గమనించండి, మన బాడీ యొక్క పిహెచ్ అనేది, మన యొక్క బాడీ యొక్క పిహెచ్ అనేది 7.4. అంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం తీసుకునే ఆహారం కూడా పిహెచ్ మీద డిపెండ్, తీసుకునే ఆహారం కూడా పిహెచ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్లస్ మన వాటర్ ప్యూరిఫైయర్ అనేది నియర్లీ 7 న్యూట్రల్ వాటర్ని అందిస్తుంది. న్యూట్రల్ వాటర్ని అంటే బాడీకి కావాల్సిన పిహెచ్ వాటర్ని అందిస్తుంది. ఇది గమనించాల్సి, మన బ్లడ్ కావచ్చు, మన బాడీకి కావచ్చు, 7.4 pH అనేది అవసరం. అలాంటి న్యూట్రల్ వాటర్ని అందించే షార్ప్ వాటర్ ప్యూరిఫైర్. దానివలన మన హెల్త్ అనేది చాలా మెరుగుపడుతుంది. ప్లస్ మన సెల్స్ అనేది చాలా యాక్టివ్గా ఉంటాయి. ప్లస్ జీర్ణ వ్యవస్థ అంతా కూడా బాగా మెరుగుపడుతుంది. డైజెస్టివ్ సిస్టమ్ బాగా ఉంటుంది. ప్లస్ అన్ని విధాలుగా ఈ యొక్క వాటర్ అనేది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దీనికి చాలా గమనించండి. ప్లస్ మనకి రీప్లేస్మెంట్, ఫిల్టర్స్ రీప్లేస్మెంట్ కూడా చాలా తక్కువ అమౌంట్లోనే మనకి అయిపోతుంది కాబట్టి ఒకసారి మీరు అర్థం చేసుకోండి. దాంతోపాటు వాటర్ రికవరీ అనేది చాలా ఇంపార్టెంట్. వాటర్ వేస్టేజ్ వాటర్ కూడా ఇక్కడ మనకి 50% వస్తుందండి. బయట మనకి తక్కువ రేటుకు వస్తుందని, లేదంటే ఏదో ఒక 1000-2000 రూపాయలు తక్కువ వస్తుందని చాలా మంది బయట ఫిల్టర్, బయట వాటర్ ప్యూరిఫైర్ ఉపయోగిస్తారు. అక్కడ వాటర్ రికవరీ అనేది ఆల్మోస్ట్ 70 to 90% water wastage అనేది లభిస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ మనకి ఒక 50% రికవరీలోనే బెస్ట్ వాటర్ అనేది మనకి లభిస్తుంది. గమనించాలి. ఫిల్టర్ లైఫ్ కూడా మనకి ఇంచుమించుగా 6 మంత్స్ దాకా వస్తాయి. ఆర్ఓ మెంబర్, అద్భుతమైన ఆర్ఓ మెంబర్ ఉంది మన దగ్గర. డిఎఫ్ డిస్క్రిప్టెడ్ ఫిల్టర్ ఉంటుంది. వాటర్ యొక్క క్వాలిటీ, అదేవిధంగా వాటర్ యొక్క టేస్ట్ని ఒక అద్భుతంగా వచ్చేలా డిఎఫ్ ఫిల్టర్ అనేది బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఫిల్టర్స్ గురించి మాట్లాడుకుంటే అది ఒక సబ్జెక్ట్ ఉంటుంది. చాలా వండర్ఫుల్ వాటర్ ప్యూరిఫైయర్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా వాడండి, అర్థం చేసుకోండి. ఇది అనుభవంతో చెప్తున్న మాట. మీ ఎందుకు ఆల్మోస్ట్ ఒక 4 ఇయర్స్ నుంచి నేను వాటర్ ప్యూరిఫైయర్ యూజ్ చేస్తున్నాను. ఒక మధు సార్ 2 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారు. కొన్ని వందల మందికి ఈ యొక్క వాటర్ ప్యూరిఫైయర్ని మేము సజెస్ట్ చేయడం జరిగింది. మార్కెట్లో ఉన్న చాలా అపోహలన్నీ కూడా మీరు తొలగించుకుని ఒక బెస్ట్ వాటర్ ప్యూరిఫైయర్ని మీరు మీ ఇంట్లోకి తీసుకొని మంచి ఆరోగ్యంగా పొందాలని నేను కోరుకుంటున్నాను. అదే.